రాజు దగ్గర బ్రహ్మాండంగా చేశాడు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి పంచాయతీలో ప్రతి ఊర్లలో ఎంత అభివృద్ధి చేస్తున్నాము, ఎన్ని రోడ్డు వర్కులు, ఇప్పుడు రోడ్డు వర్కులు ఎన్నో వచ్చినాయి, చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ రోడ్డు వర్కులనే కాదు, ఇంటింటి కొళాయిలు సార్ ఏవైతే మనము వైసీపీ ప్రభుత్వంలో ఓన్లీ ఎస్టిమేట్లు వేసి శంకుస్థాపన రాళ్లకు ఇదేనాయో అవన్నీ కూడా మళ్ళీ ఓపెన్ చేపించి ఈరోజు నియోజకవర్గం అభివృద్ధికి తోడ్పై తోడ్పడి ఈరోజు ఎంత బ్రహ్మాండంగా.
ముందుగా నేను ఈ పార్టీలో చేరటానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా దోర్నాల పంచాయతీ అభివృద్ధి పథంలోకి నడిపించడానికి సార్ నాకు ఎంతగానో సహకరిస్తారని మాట ఇచ్చారు. అందుకని ముందున్న పనులను బట్టి నేను ఇప్పుడు కూడా తర్వాత నా పదవి ముగించినంత వరకు నేను కూడా మీటింగ్లో సహకరించాలని కోరుకు అనుకొని నేను ఈ పార్టీలోకి నేను ఉద్దేశపూర్వకంగా చేరాను. సో ఆహ్వానించినందుకు ఎరిక్షన్ బాబు గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
ఏ రోజైనా ఒక వార్డు నెంబర్ గెలిచిర్రే ఎవరన్నా ఉన్నారా అని ఆ ప్రోటోకాల్ అధికారంలో ఉన్నప్పుడు పాటించిర్రా? అది సార్ని అంటాం, అది తప్పు. వాళ్ళు చేసేది ముందు చేసింది తప్పు, సార్ వాళ్ళు చేయడం పెద్ద తప్పేం కాదు. ముందు ప్రోటోకాల్ విషయం వచ్చినప్పుడు సార్ సార్ని ఏ ప్రోటోకాల్ విమర్శించి, అంటే ఆయన గెలిచిన ఎమ్మెల్యే గెలిచినాడని అతను ఏదో గింజుకుంటున్నాడు. ఆ గెలిచినంత మాత్రం వాళ్ళు అంతకుముందు గెలవక ముందు తాడిపత్రి గారు ప్రోటోకాల్ ఇచ్చారు, ఆయన ఎమ్మెల్యే కాకముందే ప్రోటోకాల్ ఇచ్చారు. అంటే సార్కి ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వడం తప్పేంది? అంటే ప్రతి విషయంలో వార్డులో ఏ అభివృద్ధి చేయాలన్నా ఏ చేయాలన్నా ఒక వార్డు నెంబర్ పిలిచే లేదు, ఎక్కడ ఏం లేదు. ఏందో వైసీపీ పార్టీ ఏదో దోలుకోం. మేము గెలిచింది ఎందుకు? ప్రజలకు ఏదైనా సేవ చేయాలి, సమస్యలు చెప్పుకోవడానికి. మేము ఎన్నిసార్లు ఏది ఇచ్చినా ఒక ఎమ్మెల్యే గారికి ఇస్తే ఆ సురేష్ గారికి ఆయన ఇస్తే అవతల వేస్తుండే. ఏది ఇచ్చినా కూడా తర్వాత చూసుకుందాం పో, తర్వాత చూసుకుందాం. మేము గెలిచినందుకు ప్రజలలో మెజార్టీ మూడు వందల మెజార్టీ గెలిచింది నేను. వార్డులో మూడు వందల మెజార్టీ గెలిచింది నేనే. అంత మెజార్టీ గెలిచిన కూడా వాల్యూ లేకుండా ఏముంటావు ఆ పార్టీలో? అందుకని టీడీపీ పార్టీ చేరడానికి సిద్ధపడ్డా.
ముప్పై ఏడు సంవత్సరాలు నేను దాదాపు నలభై ఏడు సంవత్సరాలు కాలనీలో ఒక్క సిమెంట్ రోడ్డు కానీ లేదు. నేను దాదాపు పదహైదు నుంచి పద్దెనిమిది ఏళ్ళ దాకా వైసీపీ పార్టీలో నేను ఉన్నా. నేను సార్ని అడిగిన, సార్ మాకు సిమెంట్ రోడ్డు కావాలా సార్ అని. మొత్తం వేపిస్తాను అబ్బాయి, నువ్వు పార్టీలోకి చేరమాట అని అన్నాడు సార్. మొత్తం కాలనీ మొత్తం సిమెంట్ రోడ్లు వేయించాడు. సార్ మాట మీద నేను మళ్ళీ చేరుతాను సార్ అన్న, చేరుతున్నా. అది ఆయన అభివృద్ధి మాకు మొత్తం ముప్పై ఏడు సంవత్సరాల చరిత్రకి ఇలా సార్ మాకు సిమెంట్ రోడ్లు మొత్తం కాలనీ డోర్ డోర్ మొత్తం వేయించాడు. అది ఆ గుర్తు మీద ఆయన నేను చేరుతాను.